మహిళలకి పెన్షన్, ఆధార్ కార్డు తీసుకుంటున్నారు ఫ్రీగా. సార్ నాలుగు వేలు పెన్షన్ నారాయణ సార్ చేతి నుంచి వచ్చింది. అమ్మఒడి ఎంతమందికి ఉంటే అంతమందికి వస్తుందమ్మా. ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ లోన్ కూడా ఇక్కడ రిలీజ్ అవుతుంది. అవన్నీ మనం సార్ దగ్గర ఉండి అన్ని ఏర్పాట్లు చేస్తారని చెప్పి. చూడు ఎవరికి వేస్తావు ఓట? అమ్మ ఒడి ఇద్దరికి పడిపోద్ది, పిల్లకాయలకి ఇద్దరికి. ఇల్లు వచ్చింది నాయన. అందరికీ నమస్కారం అండి. పదమూడో డివిజన్ ఎల్లవారిదిన్నె ప్రాంతము రోడ్డు పైన వేప వేప చెట్టు గారి నుండి ఎల్లవారిదిన్నె రోడ్డు పైన మొత్తం క్యాంపెయిన్ చేసాము. నారాయణ సార్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వాళ్ళ విజయానికి ఎలక్షన్ క్యాంపెయిన్ ఇక్కడ ఉండే నాయకులు ముఖ్యంగా కాయల తిరుపతి గారు, ఊట్కూరు సేనయ్య గారు, గిరి గారు, రాజేష్ గారు, మిగతా ముఖ్య నాయకులు అందరం ఇక్కడే ఉన్నామండి. మేమందరం కలిసి కలిసికట్టుగా సార్ని భారీ మెజారిటీతో కావాలని ప్రభుత్వ పథకాలు, సూపర్ సిక్స్ పథకాల గురించి మేము ప్రత్యేకంగా వివరించడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఐదు ఐదు నిమిషాలు ప్రతి ఇంటికి కేటాయిస్తున్నాం. పథకాల గురించి మేము చెప్తుంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్పందన రేపు ఉదయం ఎలక్షన్ పెట్టండి, ఈరోజు ఓటేస్తామనే విధంగా ప్రజలంతా స్పందిస్తున్నారు. ప్రతి ఇంటికి అక్కడ ముఖ్యమైన సమస్యలు ఉన్నాయండి. మన కాలువ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవతల ఉంది మాకు, ఇటుగాని వస్తే ఈ సమస్యలు మొత్తం మాకు పోతాయి. ఈ కాలువ ఈ కా ఈ కాలువ మధ్యలోనే ఆగిపోయింది. దాన్ని ఐదేళ్ళ నుంచి సరి చేయలేక నానా తంటలు పడుతూ ఉన్నారు ఇక్కడ. దాన్ని మా సార్ రాగానే దాన్ని మేము కంప్లీట్ చేసేస్తాం. తర్వాత ప్రజలకి ఇక్కడ ముఖ్య సమస్యలు ఏంటంటే డ్రింకింగ్ సమస్య, డ్రింకింగ్ సమస్య భయంకరంగా ఉంది ఇక్కడ. తర్వాత వచ్చి అమ్మ ఒడి పడకుండా కనీసం పెన్షన్లకే ఇప్పుడు కరెంట్ బిల్లులు ఎక్కువైపోయి పెన్షన్లు పోండాయి, ఇల్లులు రాలా, ఇవన్నీ సమస్యలు బట్టి వాళ్ళు ఏడుస్తున్నారు. ఇవన్నీ మేము నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని సమస్యను పరిష్కరించడానికి రేపు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతాడు, మన నారాయణ సార్ మంత్రి అవుతాడు, విపిఆర్ గారు ఎంపీ అవుతారు. వీళ్ళందరికీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయాలని చెప్పి మేము ఇక్కడ అందరు ప్రజల్ని అభ్యర్థించాం. ఇక్కడ ఆ ప్రజల్లో వచ్చిన స్పందన చూస్తే రేపు పొద్దునే టీడీపీ ఫామ్ అవుతుందని. బా అసలు మేము కొంచెం వేరే పార్టీలో ఇప్పుడు దాకా మా పార్టీ మీద మా మాకు తెలియకుండా ఇంత వ్యతిరేకం ఉందని ప్రజల్లో జరుగుతుంటే తెలుస్తుంది, రోడ్లో జరుగుతుంటే తెలవటం ప్రజల్లో తెలిస్తే ఇప్పుడు తెలుస్తుంది. దానివల్ల ఏంటంటే టీడీపీకి పదమూడో డివిజన్ నుంచి భారీ మెజార్టీతో నారాయణ సార్ గారికి, విపిఆర్ గారికి గిఫ్ట్ అయితే ఇక్కడ నాయకులు మీ కార్యకర్తలు అందరం కలుసుకొని గిఫ్ట్ భారీగా ఇస్తామని ప్రజల స్పందన అయితే అసలు మామూలుగా లేదండి.
ఇప్పుడు దాకా మమ్మల్ని పట్టించుకోవడానికి వచ్చి అడిగే వాళ్ళు కూడా లేరని చెప్పారు. మేమన్నా సమస్యలు అడుగుతున్నాం, ఇప్పుడు వచ్చి ఇప్పుడు పట్టించుకునే లేదన్నాడు. దానికి దానికి ఇవన్నీ సార్ దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కరించడానికి మా వంతు నాయకులు అందరం కలుసుకొని కృషి చేస్తామని చెప్పి సెలవు తీసుకుంటున్నానండి. జై నారాయణ, జై విపిఆర్, జై తెలుగుదేశం. తాటాకు చప్పులకి ఉడత ఉలుకులకి భయపడేదానికి చూసుకోమను, చూసుకోమను, ఎంతమంది రమ్మను, ఎదురు ముందుండి నేను నిలబడతా, ముందు నేను ఉంటా, నన్ను దాటుకొని పోను. భయపడే సమస్య ఉండదండి ఊరికే. ఎవరైనా భయపడే సమస్య ఉండదు, చెప్పమనండి. ప్రజల్ని బెదిరించేదానికి కుదరదు. ప్రేమతో చెప్పుకోవాలా, ప్రేమతో అడగాల. వాళ్ళు కొట్టమని మమ్మల్ని, మాకు ఓట్ల రూపంలో బాగా చాలా వస్తాయి. తిట్టమని అడ్డాలు పడమను, ఓట్లు అయితే మాకు వస్తాయి, మాకు ధైర్యం ఉంది, మీకు ఎందుకు భయము? మేము ఎవరు ఒకరి దగ్గర బాగుద్దంటంలే, ఒకరి దగ్గర చేయడంలే. ప్రజలను అయితే బెదిరిస్తే పార్టీలు ఉండవు, వ్యవస్థలు ఉండవు, మనుషులు ఉండరు, పెద్ద పెద్ద రాజులే ఉండరు. ఏంది ఈడ నాలుగు రోజులు ఉండే బాగాతానికి ప్రజలతో ప్రేమగా ఉంటాం, ప్రజలతో ప్రేమగా ఉండి ప్రజలతో ఉంటాం, వాళ్ళ కష్టాల్లో ఉంటాం, నష్టాల్లో ఉంటాం. బెదిరింపులకి భయపడే పులివెందులా భయపడ్డానిక పులివెందులు ఇదా ఏంలే, భయపడ ఎవరు భయపడరు. మాట సమాధానంతో చెప్తాం, చెప్పండి అందరికి. మీడియా మీడియా పరంగా హెచ్చరిస్తున్నాం, చూసుకోమను.